The lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలు మత్తయి సువార్త 21వ అధ్యాయము 9వ చరణం. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ రోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలు బట్టి మనము దేవుని స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక అని దేవుని యొక్క వాక్య రాసి ఉంటుండగా, దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ సంతోషముతో ఆనందంతో ముందుకు సాగండి. ఎందుకంటే దావీదు కుమారునికి జయము అని దేవుని యొక్క వాక్యము రాసి ఉంటుండగా, సంతోషముతో ఆనందముతో ముందుకు సాగాలని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన నీ మాటలను బట్టి మనం స్తుతిస్తున్నాం. మీరు ఇచ్చిన అద్భుతమైన నీ మాటలను బట్టి స్తుతిస్తూ, దావీదు కుమారునికి జయము అన్నావు తండ్రి, మీకు వందనాలు. దేవానికి స్తోత్రం. దేవ, జయంతో ముందుకు సాగుతుంటుండగా నీ కృప అందరికీ తోడు ఉంచమని, ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని మనం స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మట్టలాదివారపు శుభాకాంక్షలు. ఆమేన్. Thank you.